ఏం అడుగుతారు? నేను కెమెరామ్యాన్. నిన్న ఒకడు వచ్చి పెద్ద తలకాయ నొప్పి లేపెట్టినాడు. మా ఓనర్ వద్దన్నే పంపించాడు. ఎంత జంపడు వచ్చినా తీయాల్సిందే వాడిని. ఇప్పుడు కెమెరాతో ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇది 4K. అందరు 4K వాడితే నేను 30K వాడతా. ఓ అసిస్టెంట్.
ఓ, వస్తానా, వస్తానా.
దీనిలో బ్యాటరీలు వేసినా.
వేసినా.
నిజం చెప్పు, జనాలు మళ్ళా వెంబడించి అంటారు.
ఏలే.
కెమెరా ఏంది నల్లగా ఉండాల్సింది, ఎర్రగా ఉంది?
నల్లగా ఎర్రగా ఉంటేనే ఫోటో తీయండి నీకు.
ఫోన్ ఎంత పడింది?
ఫోన్ కాదు, ఇది కెమెరా.
కళ్ళు పెట్టి చూడు అంత యాదో.
ఎబ్బా, అవునే, మధ్యలో అద్దం కూడా ఉంది.
మధ్యలో అద్దం ఉండకుండా
నీ తలకాయ ఉంటుందా?
మళ్ళీ సూపులకు ఒకటి ఫోటో పంపేయాలా? నా కెమెరా ఒకటి ఫోటో తిన్నా.
ఫోటో తీయకుండా నేను జిరాక్స్ ఇచ్చాడా?
కళ్ళ పెట్టుకో.
నీ అక్క రజనీకాంత్ లెక్క పెట్టుకోవాలా? ఏం తిరగకుండా ఉంది.
అట్ట కాదు, నీ మంచి సరే నా ఫోటో స్టూడియో ఎత్తేస్తారు. పెట్టుకో. జలసి పెట్టుకో. ఆడ కాదు. నువ్వు అట్ట పెట్టుకున్నావు, సాగుతాను నన్ను. ఆడ పెట్టుకో. నీకు నచ్చిన ఒక స్టిల్. బా, అమ్మాయిలు పడతారు బా నీకు. పక్కా ఇంకా నీకు పెళ్ళైనట్టే. ఓ అసిస్టెంట్, ఫోటోలు తీసాం, అడుగు పో.
ఏం నిలువలు కదేమంట?
ఫోటోలు దుమ్ముగా రావాలా?
ఇక్కడ చిప్పే లేకుండా అంటే నీకు మళ్ళీ ఫోటో దుమ్ముగా రావాలంట. ఫోటో పెట్టి దుమ్మేచ్చలే.
ఎంతసేపు, తొందరగా కానీ రే.
వాళ్ళు చిప్పేసినా ఉండు రోజు పోయాం, అప్పుడే తొందరగా పెళ్లి చేసుకొని పోవాలనుకున్నా ఎట్టట? అదయ్యా, చిప్పేసిన చూడు.
ఇటు పెట్టుకో.
మజాక్ చేస్తున్నావు?
ఇంకొక స్టిల్.
నీ బొందరా, నీ బొంద.
ఏంది రెండు అంటే ఏంటిదమ్మా?
నీ స్టిల్ ఇది.
స్టిల్ అది. నేనేమనుకున్నాలే.